Welcome to GMTV Telugu news. Annadata Sukhibhava కార్యక్రమంలో
land titling యాక్ట్ రద్దు చేస్తాం, మళ్ళీ రీసర్వే చేసి ఎవరి భూములు వాళ్ళకి అప్పచెప్పి ఈ రోజు ప్రభుత్వానికి ఉండేటువంటి సింబల్ వారు వేసిస్తామన్న మాట చెప్తాం. మొట్టమొదటిగా కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, ఈరోజు ఈ యొక్క ప్రభుత్వంలో అన్ని రకాలుగా కూడా గతంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు సరి చేసుకుంటా పేద ప్రజలకు న్యాయం చేయడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటున్నాం. గతంలో చదువుకున్నటువంటి నిరుద్యోగులు 2014 మునుపు జగన్మోహన్ రెడ్డి చెప్పారు, అయ్యా మేము అధికారంలోకి వస్తే మొత్తం మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాం, అందరికీ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. వాళ్ళు అమలు చేయలే. అయితే గత ఎన్నికలకు ముందు మేము చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సిని అమలు చేశాం. వారికి త్వరలోనే ఉద్యోగానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు కూడా అందించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం, ఈ మన పలమనేరుకు సంబంధించినటువంటి ఈ మార్కెట్ యార్డుకు సంబంధించినటువంటి కార్యక్రమం. ఈ మార్కెట్ యార్డు పట్టణం నడిబొడ్డులో ఉంది. ఇక్కడ ఎక్కడి నుంచినో బయట నుంచి మనం టమాటా కానీ మనకున్నటువంటి పండించినటువంటి పంటలు ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ వ్యాపారస్తులు కొని ఇక్కడి నుంచి అటు చెన్నైకో బెంగళూరుకో లేదంటే బయట రాష్ట్రాలకో బయట పట్టణాలకో తీసుకెళ్లాలంటే సరైన సమయంలో ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల పెద్ద లోడ్లు వేసుకునేటువంటి లారీలు లోపలికి వచ్చే పరిస్థితి లేకుండా ఆ వ్యాపారస్తులు, సక్రమైనటువంటి వ్యాపారస్తులు ఇక్కడికి రాకుండా కొంత మనకు ఇవ్వాల్సినటువంటి ధరలో కొంత ఇబ్బంది ఉండేది దృష్టిలో పెట్టుకొని గత 2014-19 మధ్య ఆనాడు నేను మీకు శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్న సమయంలో ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ ఈ పట్టణానికి తేవాలని మనకున్నటువంటి యొక్క హైవే, నేషనల్ హైవే పక్కన 33 ఎకరాలు ఆనాడు జీవో తెచ్చిస్తే గత 5 సంవత్సరాలు దాన్ని మరుగున పడేశారు. ఈ రోజు మళ్ళీ దానికి ప్రాణం పోశాం. త్వరలోనే అక్కడ 33 ఎకరాలు ఈ మార్కెట్ కమిటీకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడి నుంచి పెద్ద మనకు ఏదైతే టమాటాలు కానీ పెద్ద పెద్ద లారీలు ట్రాన్స్పోర్ట్ కు సంబంధించినవన్నీ అక్కడ మళ్ళా కూడా షెడ్లు కట్టి ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ ఫెసిలిటీ అక్కడ తీసుకొస్తే మనం పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధరలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మొన్ననే మామిడి పంటకు సంబంధించి ఒక విషయం మీకు గుర్తు చేయాల, ఎందుకంటే మనకు తోతాపూరికి సంబంధించినటువంటి మామిడికాయలు రేట్లు పూర్తిగా పడిపోయినాయి. దానికి సంబంధించి ప్రభుత్వం ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే 4 రూపాయలు ప్రభుత్వం నుంచి మేము సబ్సిడీ ఇస్తాం, మరి అదే విధంగా ఆ ఫ్యాక్టరీల నుంచి 4 రూపాయలు ఇచ్చి మీకు గిట్టుబాటు ధర 4 రూపాయలు ఉంటే మొత్తం 12 రూపాయలు మీకు వచ్చే విధంగా చేస్తామని చెప్పాం. అవన్నీ కూడా త్వరలోనే ఆ మామిడి పంటకు సంబంధించినటువంటి రైతుల అకౌంట్లో త్వరలోనే కూడా పడబోతా ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. ఆ గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ, అదే విధంగా గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా రైతుల కోసం డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఒక్క మూర కూడా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ పూర్తిగా ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా ఇస్తున్నాం. అదే విధంగా 90% సబ్సిడీ కింద రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఎంతమంది రైతులుంటే అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని అమలు చేసుకోవడానికి ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. అదేవిధంగా వ్యవసాయ పనిముట్లకు సంబంధించి గత 5 సంవత్సరాల్లో ఒక్కటి కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఈ రోజు వ్యవసాయ పనిముట్లు కూడా సబ్సిడీ కింద మీకు అందించే కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం. ఈ రోజు మనకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ముఖ్యంగా రైతుల కోసం గత 5 సంవత్సరాల్లో మనకున్నటువంటి ప్రధానమైనటువంటి కాలువ ఈ రోజు ఏదైతే హంద్రీనీవా పూర్తిగా కూడా పలమనేరు నియోజకవర్గంలో మొత్తం కూడా పోతుంది. 14-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆఖరణ మనం ఇక్కడ ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చాం. అయితే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాలు నిద్రపోయి ఎన్నికలకు ముందు 6 నెలల ముందు వచ్చి మరి అదే విధంగా రామకుప్పంలో ట్యాంకర్ల నుంచి నీళ్లు బట్టి గేట్లు కట్టి ఆయన వచ్చినప్పుడు ఆ గేట్ ఎత్తి మళ్ళా గేట్లు ట్యాంకర్లు అన్ని ఎత్తుకొని పోయిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆయనకి ఏమాత్రం రైతుల పైన చిత్తశుద్ధి ఉందో. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపు 2000 కోట్ల రూపాయలు ఈ రోజు ఈ యొక్క మదనపల్లి పుంగనూరు బ్రాంచ్ కెనాల్కు, అదేవిధంగా కుప్పం బ్రాంచ్ కెనాల్కు ఈ రోజు లైనింగ్ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అదేవిధంగా గాలేరు నగరి నుంచి హంద్రీనేవాకు కనెక్ట్ చేసి ఇటు హంద్రీనీవా నీళ్లు, గాలేరు నగరి నీళ్లు రెండూ కూడా ఈ ప్రాంతానికి, ముఖ్యంగా పుంగనూరు, పలమనేరు, కుప్పం ప్రాంతానికి తీసుకురావడానికి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తా ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి తప్పుడు కార్యక్రమాలన్నీ ఈ రోజు సరిదిద్దే పనిలోనే ఎక్కువ సమయం పోతా ఉంది. ప్రధానంగా మద్యం పైన పూర్తిగా కూడా దోచుకున్నారు. మద్యం పైన ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆటలాడినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు నాణ్యమైనటువంటి మద్యం పంపిణీ చేయడమే కాకుండా దానికి సంబంధించినటువంటి ఆదాయం గతంలో మొత్తం కూడా మనం బార్డర్ ఏరియాలో ఉండేవాళ్ళు, మొత్తం ఇక్కడ లేకుండా కర్ణాటక మద్యాన్ని తాగి ఆ రోజు ఆదాయాన్ని అంతా కూడా కర్ణాటక ప్రభుత్వానికి ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా.
Yeah.